మాట్లాడే విషయం ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే మన ఇండియా ప్రజెంట్ ఎలా ముందుకెళ్తుంది అనేది అందరూ తెలుసుకోవాలి. ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి. గ్లోబల్గా ఎలాంటి మార్పులు వస్తున్నాయి, ఈ 2025 ఎలాంటి మార్పులను తీసుకొచ్చింది అనేది తెలుసుకోవడం మనకి మంచిది. అంటే ఫ్యూచర్ జనరేషన్ కూడా మంచిది. ఇప్పుడు ట్రంప్ అనే ఆయన ఇండియా మీద 50% టారిఫ్లు వేశాడు. తగ్గనంటే తగ్గనంటున్నాడు. ఇండియా వాళ్ళు మీరు సర్టెన్ టైం ఇచ్చాము, తగ్గించండి ఆ టైం లోపల అని ఇచ్చినా కూడా సస్సే మీరా, అది జరగనే జరగదు అంటున్నాడు. కారణం ఏంటంటే మనం రష్యా దగ్గర నుంచి ఇండియా ఆయిల్ కొనడం అనేది మాత్రం కానే కాదు. ఇండియా ఎదురుగా వాళ్ళు ఏం చేశారంటే ఒక పర్టికులర్గా ఒక విషయంలో సైన్ చేయండి మీరు అంటే, ఆ విషయం ఏంటి అంటే వాళ్ళ విత్తనాలు మన ఇండియాలో వాడాలి, వాటి వల్ల వాళ్ళకు ఉపయోగం రావాలి అని వాళ్ళు ఒక విత్తనాన్ని సజెస్ట్ చేశారు. అంటే ఈ మా దగ్గర దొరికే విత్తనాలు, మా దగ్గర దొరికే అంటే ఏవైతే రసాయనాలు ఉంటాయో అవన్నీ మా దగ్గర నుండి మీరు తీసుకుంటాము అని ఒక ఒప్పందం మీద సైన్ చేయమని అడిగారు. దాన్ని మోదీ గారు రిజెక్ట్ చేశారు. సో దీనివల్ల ఏంటంటే ట్రంప్కి పర్సనల్గా లాస్ ఉంటుంది. అది నేను వీడియోలో పెడతాను, అది మనోళ్ళు కాదు యుఎస్ వాళ్ళు చెప్తున్నది. ఎట్ the same time ఇలా అక్కడి నుంచి తెచ్చిన ఏవైతే విత్తనాలు మనం వాడడం స్టార్ట్ చేసామో నెక్స్ట్ నుంచి ఏం చేస్తారు, ఫుల్ ప్లెడ్జ్డ్గా మన మీద ఇంత ట్యాక్స్ కట్టాలి, అంత ట్యాక్స్ కట్టాలి, మేము ఈ టైంలో ఇస్తాం, ఆ టైంలో ఇస్తాం. ఇప్పుడు 50 అన్నాడు, నెక్స్ట్ 75 అంటాడు, 100 అంటాడు, ఎంత అంటే అంత మనం కడుతూ పోవాలి. ఇది ఒకటైతే, వాళ్ళ విత్తనాలు వాడడం వల్ల మన అక్కడ ఏంటంటే అక్కడ తెలుస్తుంది కదా ఆల్రెడీ వాళ్ళ అక్కడ విత్తనాలు వాడడం వల్ల వాళ్ళకి ఊబకాయం లాంటివి, అంటే షుగర్ పేషెంట్స్ ఎక్కువ ఊబకాయం, ఒళ్ళు రావడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇలాంటి విత్తనాలు ఇండియాకి పంపించి ఇండియాలో గ్రోత్ చేసి ఇండియాలో వాడేలా చేస్తే గనక వాళ్ళకి ఏంటంటే ప్లస్ వాళ్ళ ఫార్మాస్ ఏవైతే మనకి మెడిసిన్స్ అందిస్తున్నారో ఆ మెడిసిన్స్ అన్నీ మన ఇండియాకి పంపించి మళ్ళీ మనమే కొనుక్కునేలాగా, అంటే వాళ్ళ విత్తనాలు వాడి మన ఆరోగ్యాలు పాడైపోతే మళ్ళీ వాళ్ళ మెడిసిన్స్ మనం కొనుక్కొని మనం మళ్ళీ సెటరేట్ అయ్యేలాగా, టోటల్ జనరేషన్ ఏదైతే ఉందో నెక్స్ట్ జనరేషన్స్ అన్నీ స్పాయిల్ అయ్యేలాగా క్రియేట్ చేయడానికి, వాళ్ళ ఆధీనంలో పోవడానికి, ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఎలా అయితే మనం రూల్ చేశారో ఇప్పుడు కూడా ట్రంప్ అదే ఫార్మెట్లో ఇండియాని రూల్ చేయడానికి ఇది ఒక ఆయుధంగా వాడాలనుకున్నాడు. కానీ దాన్ని అపోజ్ చేసేసరికి మనోడికి ఏంటంటే ఇంకా ఇండియాని తన చేతుల్లోకి తీసుకోలేం కాబట్టి ఎలాగోలా టారిఫ్లలోగా అయినా వీళ్ళని కొట్టాలి, టారిఫ్లతో అయినా ఇలా భయపెట్టాలి, భయపెట్టి ఇండియాని ఎలా అయినా దాని మీద సంతకం పెట్టించాలి, పెట్టించి మన దారిలో తీసుకొచ్చి మన మోచేతి నీళ్లు తాగించాలి ఇండియాని. ఇండియా కనుక మన చేతుల్లో ఉంటే ఆటోమేటిక్.